రైతు సోదరులందరికీ Prajwal Seeds తరపున నమస్కారం అండి. నేను Prajwal Seeds వారిది Angel double one double six అనే విత్తనం ఇక్కడ ఇచ్చామండి. ఆ రైతు మాటలో తెలుసుకున్నాము, అది ఎట్లా ఉంది ఏంటి అనేది తెలుసుకున్నాము. ఈయన దగ్గరగా మూడు ఎకరాల దాకా, మూడున్నర ఎకరాల దాకా వేశారు ఆయన. ఆ ఆ రైతు పేరు ఏంటి విశేషాలు తెలుసుకున్నాము, ఆయనకి ఎలా ఉంది ఏంటి అనేది. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి. కస్కుర్తి వెంకయ్య, అమ్మాపురం,
ఇంకా ఏ ఊరండి ఇది? అమ్మాపురం మండలం,
గు- గురజాల మండలం, పల్నాడు జిల్లా.
గురజాల మండలం, జిల్లా పల్నాడు జిల్లా. సార్, మీకు మన Angel double one double six ఇచ్చారు Prajwal Seeds వారిది, ఎలా అనిపిస్తుంది మీకు విత్తనం?
విత్తనం వేసుకోదగ్గ విత్తనం బాగుంది.
బాగుందా? అంటే ఇప్పుడు ఇది ఫస్ట్ కాపు కోసారా ఆల్రెడీ?
ఫస్ట్ కాపు కోసానండి ఒకసారి.
అంటే ఇది మనకి ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ కదా ఇవాళ, ఆల్మోస్ట్ ఆల్ అయిపోవచ్చింది సీజన్ కూడా.
కోసాను. ఆ, జనవరి పద్నాలుగు పదిహేనులో కోసిన.
అయినా సరే మీరు కోసారు.
పదిహేను ఇది వచ్చి నలభై ఒక్క కింట అయిందండి.
ఎన్ని గంటలు అయింది అది?
ఇది మూడున్నర ఎకరాల చేను నలభై ఒక్క క్వింటాలు వచ్చింది.
నలభై ఒక్క ఫస్ట్ నలభై గంటలు అయింది.
ఆ, నలభై క్వింటాలు.
రెండోసారి కోస్తే
రెండోసారి కోసినా కానీ ఒక ముప్పై ఐదు దాకా అయ్యేటట్టుంది.
ముప్పై ఐదు నలభై దాకా అయితే.
ఆ, నలభై ఐదు దాకా అయ్యేటట్టుంది.
మందులు కొట్టడం అలా ఎక్కువైందండి, బాగా నార్మల్గా బట్టి
మార్ నార్మల్గానే కొడుతున్నాం మందులు.
మందులు నార్మల్గా కొడుతున్నారు. ఇప్పుడు మనకి బొబ్బర కానీ తామర కానీ కింద నుంచి వైరస్
బొబ్బరి శాతం కూడా బొబ్బరి శాతం కూడా తక్కువేనండి కొంచెం ఈ విత్తనానికి.
తక్కువేనా? అంటే తుఫాన్ పడింది కదా, అప్పుడు చెట్లు పడిపోవటం కానీ తాలుగాయ కానీ
చె- చెట్లు పడిపోయినాయి అప్పుడు కొద్దిగా.
పడిపోయినాయి.
ఆ.
పడిపోయి మళ్ళీ నిలదొక్కున్నాయా?
మళ్ళీ నిలదొక్కా, మేమే నిలదొక్కాం. ఆ, నిలదొక్కాం.
నిలదొక్కారు. ఇప్పుడు కాయ కోస్తున్నప్పుడు మనం చెట్టుకి ఆ కాయ పువ్వు రాలిపోవటం కానీ ఈజీగా కోసుకోవటానికి ఈజీగా ఉంటుందా?
ఏం లేదండి, అది ఏం ఈజీగానే ఈజీగానే కోసుకో.
కాపు కింద నుంచి వస్తుందా?
కింద నుంచి కాపు తంతలు పడి వస్తుంది, బాగా వస్తుంది.
ఇప్పుడు కూడా ఇంకా పచ్చికాయ కూడా ఉంది కదా, ఇంకా పైన కూడా ఇంకా పూత వస్తుంది, చిగురు వస్తుంది, పైన మళ్ళీ కాపు వస్తుంది.
పచ్చికాయ కూడా ఉంది, ఆ, పూతలు కూడా వస్తూనే ఉన్నాయి ఇంకా.
ఏ కొమ్మకు ఆ కొమ్మకి కాయలు వస్తున్నాయా ఫుల్గా?
ఆ, వస్తున్నాయండి. వేసుకోదగ్గ విత్తనం రైతులు అయితే అందరు ప్రతి ఒక్కళ్ళు వేసుకోదగ్గ విత్తనం మంచిది.
కింద నుంచి ఉందా కాయ కొమ్మ?
కింద నుంచి ఉందండి కాయ, కోసాం కదా ఒక కోత, అందుకని ఒక కాపు అయిపోయింది. ఒక ప్రస్తుతానికి ఒక కాపు అయిపోయింది, రెండో కాపు ఉంది.
మళ్ళీ ఇంకా ఎన్ని రోజులకు వచ్చి మళ్ళీ
ఒక- ఒక ఇరవై రోజులు పట్టింది.
ఫస్ట్ అమ్మేశారా? రేటు ఎంత పడింది రేటు?
అమ్మేశారండి. పంతొమ్మిది వేల ఐదు వందలు పడింది.
పంతొమ్మిది వేలు అంటే ఆల్మోస్ట్ తేజ రేటు పడింది.
తేజ రేటు పడింది.
తేజ రేటు పడింది, ఆర్తి తేజ కాయ రంగు కలరు బరువు.
తేజ లాగానే ఉంటాయండి యారితే, తేజ లాగానే ఉంటాయి. కలరు బాగుంటది, బరువు కూడా బాగా వచ్చింది, కలర్ కూడా బాగుంటది, కలర్ షైనింగ్ బాగుంటది కాయ.
ఈ చుట్టుపక్కల వాళ్ళు వేశారు కదా మిగతా వాళ్ళు, వాళ్ళు ఎవరైనా మీ పంట బాగుంది మీ కాపు బాగుంది అని అన్నారా?
ఆ. మన మన చేలోకి వచ్చి చూసిపోతూనే ఉంటారు ఎవరో ఒకళ్ళు. ఆ.
ఎవరో చూస్తారు అప్పుడు వాళ్ళు ఏమైనా అంటున్నారా బాగుంది బాగాలేదని?
విత్తనం మంచి విత్తనం వేసుకోదగ్గ విత్తనం అని అంటూనే ఉంటారు ఎవరో ఒకళ్ళు. మన దారి అమ్మటే కదా చేను దిగిపోతూనే ఉంటారు ఎవరో ఒకళ్ళు మన చేలోకి.
అవును, దారి
ఆ.
బాగానే ఉంది అంటుంటారా?
బాగానే ఉంది.
ఇప్పుడు ఇప్పుడు పక్క పొలాలు ఉన్నారు కదా, ఆ పక్క పొలాల్లో వాళ్ళ కాపు కన్నా మన కాపు బాగానే ఉందా?
ఆ. మన కాపు బాగానే ఉంది. ఆ.
వాళ్ళతో పోల్చుకుంటే బాగానే ఉందా?
బాగానే ఉంది కాపు.
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇదే వేస్తావా వేరే తేజ రకాలు వేస్తావా?
నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే వేద్దాం అనుకుంటున్నాను.
మన దగ్గర ఇంకా తేజ రకాలు కూడా ఉన్నాయి కదా.
అదే నెక్స్ట్ ఇయర్ ఇదే బాగుంది కదా మనకి, ఇదే వేద్దాం అనుకుంటున్నాం. రేట్ కూడా రేట్ పరంగా కూడా బాగుంది మనకి.
డబల్ వన్ డబల్ సిక్స్ బాగుంది.
బాగుంది. కాపు కూడా బాగుంది, కాపు కూడా బాగుంది కదా.
నెక్స్ట్ ఇది కూడా
అది
ఇంకా కాపు ఫుల్ గా ఉంది కదా, ఇంకా కోసినట్టు కూడా లేదు ఇంకా.
ఫుల్గా ఉంది కదా కాపు, కోసినట్టు కూడా లేదు ఇంకా. అందుకు అది తేజాల రేటు పడుతుంది మనకి, తేజ లాగానే పడుతుంది కాయ, బాగుంటుంది.
చూసారు కదండి, ఆల్రెడీ ఒక కాపు అయిపోయింది, కోసేసారు, ఇంకా రెడీగా ఉంది ఇంకోటి. ఇంకొక పది రోజుల్లో మళ్ళీ కోస్తారు. దగ్గర దగ్గర నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు ఐదు మూడున్నర ఎకరాలు ఇంకా, అంటే ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర తొంభై క్వింటాలు, మూడున్నర ఎకరాలు తొంభై క్వింటాలు దగ్గర దగ్గర వస్తుంది, రావచ్చు కదా, అటు ఇటుగా వస్తుంది,
అయి రావచ్చు రావచ్చు. పచ్చికాయ తల్లు పడితే రెండు తల్లు పడితే రావచ్చు రావచ్చు.
రావచ్చు. మీకు నీటు ఇబ్బంది ఏం లేదు.
నీళ్ళు ఇబ్బంది లేదండి మనకి, సొంత బోరింగ్, మంచి నేల ఇది, నల్లరేగడి నేల బాగానే ఉంటుంది.
నేల మంచి మంచి నేలైనా, నలభై నేల బాగానే వస్తుంది కాపు.
నల్లరేగడి బాగానే వస్తుంది.
ఇందాక మేము వచ్చి వస్తా వస్తా దారిలో నేల చూసాం, అసలు ఎందుకు భయంకర నేల అంటారు దాన్ని. ఆయనే ఆయన ముప్పై క్వింటాలు పండించాడు, ఎకరం పది సెంట్లు అన్నాడు ఇందాక ఆయన.
అంటే
ఎకరం పది సెంట్లలో
మనకు ఒకసారి కొంచెం నేను నీళ్లు పెట్టిన తెల్లారి వాన పడింది, వర్షం పడింది, కొంచెం దెబ్బ కొట్టింది మన. లేకపోతే మన అసలు ఇంత ఎత్తు ఉండాల్సిన చేను అసలు.
ఆయనకి ఏంటంటే ప్రాబ్లము,
మనం అప్పుడు పొరపాటున నీళ్లు పెట్టా ఆ రోజు, పాపం వద్దు వద్దు అనుకుంటున్నా ఉన్నా నేను గదిపరిచి గది పెట్టిన ఆ రోజు. పెట్టేసరికి పడదలే అనుకున్నా పడింది, వాన పడింది.
చెట్టు లెంత్ బాగానే వేసుకున్నావా?
లెంత్ బాగానే ఉంది, బాగానే ఇరికి అది చూడ అంత అంత అంతటి ఉంది లెంత్ బాగానే ఉంది.
లెంత్ బాగానే వేయటం కానీ ఇరుకురుగ్గా ఉండి ఇట్లా వేయటం లేదా? లెంత్ బాగానే కాపు అంటూ బాగుంది, హ్యాపీగా ఉన్నావు.
కాపు అంతా బాగుంది, హ్యాపీ ఉంది.
కంపెనీ నమ్మకమైన కంపెనీనా?
నమ్మకమైన కంపెనీ, వేసుకోదగ్గ విత్తనం రైతులందరూ కూడా ఎవరైనా కానీ వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఎటువంటి ఇబ్బంది లేదు,
రేటు పరంగా రైతు రేటు పరంగా కూడా బాగుంది, రైతులు వేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు.
రేటు పరంగా కూడా బాగుంది. అవును, ఓకే. చూస్తున్నారు కండి ఎంత బాగుంది చూడండి కాపు, కలర్ కానీ ఎంత బాగుంది, కాయ కలర్ కూడా కింద నుంచి పై దాకా ఒకటే ఒకటే సైజు కాయ కూడా.
కలర్ బాగుంటుందండి ఎండినాక, కలర్ బాగా వచ్చింది, కలర్ కలర్ బాగా వచ్చింది ముందు కలర్ బాగుంటుందండి అసలు.
చూడు కలర్ రెడ్గా అసలు ఏమంటే చూడగానే.
కలర్ బాగా కన్ను కొట్టిద్ది నీకు, బండి మీద అందంలోనే కన్ను కొట్టిద్ది బాగా, బండి మీద పోతే పచ్చికాయలు కానీ రావు కానండి, పండినాక చెట్టు అంతా కనపడిద్ది బాగా,
అవును అవును.
పండినాక బాగా పడిద్ది,
దీంట్లో ఉన్న ఇదేంటంటే పక్క పక్కనకి మనం నడుచుకుంటూ వెళ్తుంటే, చెట్లలోంచి వెళ్తుంటే ఆ ఎవరికి కాయ కనపడలేదు, కాయ లేదు, చెట్టే పెరిగింది, కాయలు లేవు అని అనుకుంటారు అందరూ.
కానీ కనపడదు, కాయ కనపడదు. పండి లేదని కనుకుంటారు, పండినాక పడిద్ది దీని, పండిన పండినాక బాగా పడిద్ది దీని, ఆగపడిద్ది అండి, ఆగపడిద్ది ఆగపడిద్ది ఫుల్గా ఆగపడిద్ది కాయ.
కానీ దాచిపెట్టుకుంటుంది ఇది, కేవలం దాచిపెట్టుకొని చెట్టు దగ్గరికి వచ్చిన ఇట్లా లేపితే మాత్రం కాయ ఫుల్గా ఉంటది, ఫుల్గా అనిపిస్తుంది. అది దీనిలో ఉన్న టాలెంట్ అది. నాకు తెలిసి ఏంటంటే ఇప్పుడు నేను రెండు మూడు ఫీల్డ్ చూసి వచ్చాను, నాలుగైదు ఫీల్డ్ పండిన తర్వాత బాగా కనిపిస్తుంది.
పండినాక బాగా పడిద్ది అండి ఇది, బాగా పడిద్ది,
అది కూడా దాచుకుంటుంది చెట్టు పైనంతా మూసేసి కాయ కిందకి వెళ్తుంది అనమాట.
మూసేసినట్టు ఉంటుంది కాయ కిందికి పోయింది.
చూసే వాళ్ళకి ఎవరికి ఈ చెట్టులో ఏం లేదు, పచ్చగుంది కానీ కాయ లేదు కాయ లేదు అనుకుంటారు. చెట్లు ఎత్తే మాత్రం బ్రహ్మాండమైన కాయ ఉంటుంది. రైతు మాటలు విన్నారు కదా, మేము చెప్పింది కాదు, రైతు మాటల్లోనే చెప్తుంది ఇది. తేజ రకం రేటుకి వెళ్తుంది ఇది కూడా. పంతొమ్మిది వేల ఐదు వందలకి పంతొమ్మిది వేల ఐదు వందలకి ఆయనే అమ్మాడు ఆల్మోస్ట్ ఆల్ తేజ రేటు.
తేజాల టైపే ఉండిద్ది అండి ఇది కాయ, బాగా సన్నగా ఉంటుందండి కాయ కూడా, సన్నగా ఉంటుంది, సన్నగా ఉంటుంది.
చూడు చాలా చక్కగా అందంగా ఉంది కాయ కూడా, చూడండి ఎంత బాగుందో.
క్వాలిటీ బాగుంటది, కలర్ కూడా బాగుంటది. కలర్ చూసే పడుద్ది నీకు అది.
విత్తనం కూడా చూడండి, లోపల నిండుగా ఉంది విత్తనం. seed విత్తనం కూడా లోపల చూడండి, కలర్ చూడండి ఎండిపోయిన తర్వాత
కలర్ కూడా బాగా బాగా కలర్ వచ్చింది అది, ఇంకా కలర్ వచ్చింది.
చూడండి కలర్ ఎలా ఉందో చూసారు కదా. అది.
Prajwal Seeds.